కుంతి, ఎవరొచ్చారో చూడు. ధనుర్ధారి, నేను సంధిస్తున్న ఈ బాణశైలి సరైనదేనా?
బాణం యొక్క కర్తవ్యం బాణం సంధించిన వారి ఆజ్ఞను పాటించడం.
Karna, వీరు మా పెదనాన్నగారు, మహామహులు భీష్ముల వారు.
ప్రణామాలు.
పెదనాన్నగారు, ఇతను చాలా గొప్ప ధనుర్ధారి.
శబ్దము ఇంకా బాణము ఈ రెండింటి మీద సంపూర్ణ అధికారం లేనట్టయితే వాటిని సరిగ్గా వినియోగించుకోలేరు. ఈ విషయంలో తను నీకు తగిన శిక్షణ తప్పక ఇవ్వగలరు.
మా నాన్నగారు అంటూ ఉంటారు, శబ్దం అనేది విషయానికి సంబంధించింది, ఇక అస్త్రం లక్ష్యానికి సంబంధించినది అని. కానీ బాణాలకు సంబంధించింది నాకేమీ చెప్పనే లేదు.
మీ నాన్నగారు ఏం చేస్తుంటారు కుమారా?
రథం నడుపుతారు, రథాల్ని రూపొందిస్తారు. కానీ నేను మాత్రం ఆ పని చేయనే చేయను. నేను ఇదిగో ఇలా ధనుర్ధారణ అవుతాను.
పుత్రుని కర్తవ్యం ఏమిటో తెలుసా? తండ్రి చేసే కర్మలకు ఉత్తరాధికారిగా అవడం. కర్మలని మార్చడం ఎవరికీ సాధ్యం కాదు. నువ్వు సూతపుత్రుడివి, నువ్వు సూతపుత్రుడివి, నువ్వు సూతపుత్రుడివి. నువ్వు సూతునిగా మెలగాలి, నువ్వు సూతునిగా మెలగాలి, నువ్వు సూతునిగా మెలగాలి.
ధనుర్విద్య కేవలం క్షత్రియులకే సొంతం కుమారా.
కానీ బాలకులకు ఏ జాతి వర్తించదు కదా. మరి అలాంటప్పుడు వాళ్ళు పెద్దయ్యాక ఎందుకు జాతి వర్తిస్తుంది? జాతి అనేది ఏమైనా ఫలమా? అది నేల మీద ఉండకుండా నేరుగా అది చెట్టు మీద ఉంటుందేమో.
కుమారా, ఇంత లోతుగా ఆలోచిస్తే నువ్వు అలసిపోతావు. నువ్వు నీ తల్లిగారి కోసం కస్తూరి మృగం తీసుకెళ్లాలిగా. నేను నీతో పాటొస్తాను. అనుమతినివ్వండి మామగారు. పద.
Karna! Karna!
Karna!
Karna!
Karna!
నాయనా పాండు.
చెప్పండి పెదనాన్నగారు.
నీవు కుశలమే కదా?
నేను సంతోషంగానే ఉన్నాను పెదనాన్నగారు. రాజ్యం పదవిని త్యాగం చేయడంలో ఇంతటి సుఖం కలుగుతుందనే విషయం హస్తినాపురంలోని అంతఃపురంలో ఉన్నన్ని రోజులు తెలుసుకోలేకపోయాను. పెదనాన్నగారు, ఈ హిమాలయ పర్వత శ్రేణుల్లో ప్రాతకాలంలో సూర్యోదయాన్ని చూసినప్పుడు ఆత్మానందం కలిగి నా లోపల దివ్యమైన వెలుగు ప్రకాశిస్తోంది.
అతిరథ, అక్కడికి వెళ్ళి వాళ్ళని అడుగుదామా? పద
పద. క్షమించండి ఋషివర్య, ఒక బాలకుడు కస్తూరి మృగాన్ని పట్టుకోవడం కోసం ఈ అడవికొచ్చాడు. మీరేమైనా అతన్ని చూశారా?
కర్ణుడా? అతను మా ఆశ్రమంలోనే ఉన్నాడు. ఏమిటి, అతను మీ కుమారుడా?
అవును.
కంగారు పడకండి మహాశయ, కర్ణుడు సురక్షితంగానే ఉన్నాడు. తను నా పత్ని ఇద్దరూ కలిసి కస్తూరి మృగాన్ని తేవడానికి వెళ్లారు.
మీకు శతకోటి కృతజ్ఞతలు. మీరు మా కర్ణుని రక్షించారు.
కాసేపు విశ్రమించండి. నా పత్ని మీ కర్ణుడు ఇద్దరూ మరి కాసేపట్లో తిరిగి వస్తారు.
అలాగే.
ఒక్క విషయం, ఈ వటవృక్షం ఇక్కడ కేవలం ఒకే ఒక వ్యక్తి కారణంగా ఇలా శోభిస్తోంది. అలా అయితే మీరు హస్తినాపుర సేనాధిపతి మహామహిమాన్వితులైన గంగపుత్రులు భీష్ములవారా?
శుభం కలుగుగాక కుమార.
మీ శౌర్య పరాక్రమములు, ధర్మాచరణ మొత్తం ఆర్యావర్తమంతటా ప్రసరిస్తోంది మహానుభావ. మీ దివ్య చరణాలు స్పృశించడంతో నేను ధన్యుడనయ్యాను. తమరు హస్తినాపురం సామ్రాట్ అయిన పాండురాజు కదా?
హస్తినాపురానికి పూర్వ సామ్రాట్టుని.
తమరి వివాహం కుంతీభోజుల వారి రాకుమారి కుంతీదేవితో జరిగింది కదా మహానుభావ?
ఒకవేళ ఈ బాలుడు రాకుమారి కళ్ల ముందే ఉన్నట్లయితే అతి కొద్ది కాలంలోనే లోకుల మాటలకు కృంగిపోయి తన ప్రాణాలు త్యాగం చేస్తారు. అప్పుడు ఘోర అనర్థం వాటిల్లుతుంది మహాశయ. మహారాజు గారికి రాకుమారి మీద అనుమానం కలుగుతుంది. అందుకే ఈ దివ్య బాలుడు రాకుమార్తెకి దూరంగా ఉండాలి.
మీ వివాహం జరిగే సమయంలో నేను కుంతీభోజ నగరంలో లేను మహారాజా. తమరి కోసం దివ్యరథాన్ని తీసుకురావడానికి వెళ్ళాను.
కర్ణుడెక్కడ మహారాజా?
దిగులు పడకండి మహాశయ్య, తను నా పత్ని కుంతీదేవితో పాటు కస్తూరి మృగాన్ని తేవడానికి వెళ్ళాడు.
మేము కర్ణుణ్ణి వెతకడానికి వెళ్తాం. అన్నగారు రండి వెళదాం.
మీరు కంగారు పడాల్సిన అవసరమేమీ లేదు. మీరు నిశ్చింతగా ఉండండి.
నేను నా కుమారుడి గురించి కంగారు పడ్డం లేదు మహారాజా. తన కారణంగా మహారాణి కుంతీదేవికి ప్రమాదం వాటిల్లుతుందని. అన్నగారు త్వరగా వెళదాం పదండి.
మీ తల్లిగారి పేరేంటి Karna?
రాధా. నాకు ఒక సోదరుడున్నాడు, శోణుడు. నాకంటే తనకు గడియ చిన్నవాడు.
అలాగా, ఒక్క ఘడియ వ్యత్యాసమా? అయితే అతని రక్షణ బాధ్యతంతా నీదే అవుతుంది మరి, అంతేనా?
నేనెప్పుడు తనను రక్షిస్తూ ఉంటాను. అందుకే కదా కస్తూరి మృగాన్ని పట్టి తీసుకెళ్ళడానికి నేను ఒంటరిగా వచ్చాను. నాతో వస్తే తను ఇబ్బంది పడచ్చు కదా.
పద, అలా కాసేపు విశ్రమిద్దాం.
లేదు లేదు, నాకు విశ్రాంతి తీసుకునే సమయం లేదు. నేను మా అమ్మ కోసం కస్తూరి మృగాన్ని పట్టి తీసుకెళ్ళాలి కదా. అరే, మీరెందుకలా నుంచుండిపోయారు?
ఆ, ఈ సమయంలో కస్తూరి మృగం కూడా విశ్రాంతి తీసుకుంటూ ఉంటుంది. పద, కాసేపు విశ్రమిద్దాం.
Karna, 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 Karna,
Karna, Karna,
Karna.
ఒక మాట చెప్పు, నువ్వింత దూరం కస్తూరి మృగం తీసుకురావడానికి ఎందుకొచ్చావు?
మరి కస్తూరి మృగం ఇంత దూరంలో ఉంటున్నప్పుడు నేను ఇంత దూరం రావాల్సిందే కదా. మా గ్రామంలో కస్తూరి మృగానికి బదులు ఎలుకలు దొరుకుతాయి. మరి ఎలుకల? మా ఇంట్లో బోల్డని ఎలుకలు తిరుగుతూ ఉంటాయి. ఎలుకల నాభిలో కస్తూరి ఎందుకు ఉండదు?
ఇలా రా రా. ఎందుకంటే ఈశ్వరుడు కస్తూరిని కేవలం ఒక్క మృగానికే ఇచ్చాడు.
మరి మీ మామగారు ఒక మాట అన్నారు కదా, కానీ ఎందుకు? ధనుర్విద్య అనేది ఈశ్వరుడు కేవలం క్షత్రియులకే అనుగ్రహించారు అని.
అవును, అలా శాస్త్రంలో చెప్పబడింది Karna.
మృగాలకి ఎటువంటి భేదాలు లేవు. మరి నా శరీర ఛాయకి క్షత్రియుల శరీర ఛాయకి వ్యత్యాసం లేదు కదా. అయినా సరే ఈశ్వరుడికి క్షత్రియులంటేనే ఇష్టమా?
ఎందుకంటే ఇదంతా ఈశ్వరుడి సృష్టి, సమాజం విధించిన నియమం.
సమాజమా? సమాజం అంటే ఏమిటి?
సమాజం ఈశ్వరుడి కంటే అధిక శక్తిమంతమైంది కుమారా. ఈశ్వరుడి పట్ల భయం ఉండదు, కాని సమాజం మనల్ని భయపెడుతుంది. ఇక నువ్వు నిద్రపో Karna.
Karna, Karna!
అతిరథ, కర్ణుడి గురించి నువ్విలా కంగారు పడొద్దు. తను క్షేమంగానే ఉంటాడు.
అన్నగారు, నేను మహారాణి కుంతీదేవి గురించి కంగారు పడుతున్నాను. మన కర్ణుడి మూలంగా మహారాణికి ప్రమాదం జరగకూడదు.
పదండి కుంతీదేవి గారు, మీరు నాకు సహాయం చేస్తానన్నారు కదా కస్తూరి మృగాన్ని పట్టుకోవడంలో. పదండి మరి.
Karna, Karna ఆగు! Karna వస్తున్నా నాగు! Karna, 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 ఆ, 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 Karna! ఆ, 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 Karna! Karna! Karna!
Karna! కుమారా! Karna! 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 కుమారా, నీకేం కాలేదుగా? దెబ్బలేమైనా తగిలాయా? Karna, ఎందుకు ఇలా మౌనంగా ఉన్నావు? ఏదో ఒకటి మాట్లాడు, మాట్లాడు Karna. భయపడకు కుమారా, ఏదైనా మాట్లాడు.
నేను పర్వతం నుండి కింద పడేటప్పుడు అప్పుడు
అప్పుడు అప్పుడు ఏమైంది Karna?
ఓ ఓ
చెప్పు, చెప్పు Karna, నువ్వెందుకేం చెప్పడం లేదు? ఏమైంది?
Karna! ఈశ్వరుని కృప వలన నీకు ప్రమాదం జరగలేదు.
అతిరథుడు సుషేనుడా? మీరు మా నాన్నగారి రథసారథి కదూ?
అవును మహారాణి, ఇతను కర్ణుడు, నా పుత్రుడు.
ఏమిటా గొప్ప విషయం మహిమాన్వితులైన భీష్ముల వారినే ఆలోచింపజేస్తున్నది?
ఎప్పటి వరకైతే హస్తినాపుర సింహాసనం మీద ధర్మము సమర్థత అధిష్ఠించదో అప్పటి వరకు నా జీవితాశయం పరిపూర్ణమవదు పాండు. నాకు ముక్తి లభించదు.
కానీ పెదనాన్నగారు, మా అన్నగారు ఇప్పుడు సింహాసనాన్ని అధిరోహించారు కదా.
ధృతరాష్ట్రుడు జన్మతః అంధుడు కదా పాండు.
ఏం చేయగలడు? ప్రజలతన్ని మహారాజుగా అంగీకరించడానికి సిద్ధంగా లేరు. ఇది బాధాకరం, కాని వాస్తవ పరిస్థితి ఇది. కుమారా, ఒక పదవి వంద సామర్థ్యాలని దాచిపెట్టగలదు.
అతిరథ మహాశయ, ఇంకాసేపు కర్ణుణ్ణి విశ్రాంతి తీసుకోనివ్వండి. అతిరథ మహాశయ, మీరు హఠాత్తుగా మా నాన్నగారి సారథి సేవలు చేసే బాధ్యత నుంచి ఎందుకు తప్పుకున్నారు? అతి త్వరలోనే మీరు వారికి ముఖ్య సారథి కావలసిన వారు కదా.
నా జీవితాశయం కూడా అదే రాకుమారి.
కాని
కర్ణుడి సంరక్షణ హిమాలయాల్లో దొరికే వనమూలికలు, ఔషధీయ మొక్కలతోనే సాధ్యపడుతుంది. రాకుమారి, చాలామంది అనుకుంటూ ఉంటారు జీవన మార్గం ఎప్పటికీ సుగమంగా సులువుగా ఉంటుంది అని. కాని ఒక్క ఘటన ఆ జీవన మార్గాన్నే మార్చేస్తుంది.
కానీ పెదనాన్నగారు, వదినగారికి కలిగేటటువంటి సంతానంలో ఒకరు రాజయ్యే అవకాశం ఉంది కదా?
కుమారా, అదే బాధించే విషయం. గాంధారి గత సంవత్సర కాలంగా గర్భవతిగానే ఉంది, కాని ప్రసవించడమే లేదు. లోకులు పరిపరి విధాలుగా అనుకుంటున్నారు, ఒక అంధుని సింహాసనం మీద కూర్చుండబెట్టి రాజకుటుంబం ఘోరమైన పాపం చేసిందని, దేవతలు దండిస్తున్నారని అంటున్నారు. హస్తినాపుర పౌరులు హస్తినాపురాన్ని విడిచిపెట్టి ఇతర రాజ్యాలకు వలస వెళ్లడం ప్రారంభించారు.
కుమారా, బుద్ధిమంతుడైన వాడు ఈశ్వరేచ్ఛ ప్రకారం కార్యాలను సాధిస్తాడు. ఈశ్వరుడి ఇచ్ఛ ఇదేనేమో మరి.
ఈ సమాజానికి భయపడుతూ కర్ణుడికి తన తల్లి ప్రేమను దూరం చేయమంటారా దేవి?